శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వైవస్వత మనువు వంశం. సూతుడిట్లు చెప్పెను. సాంప్రదాయ కథనంను అనుసరించి వసుంధర సముద్రం అంతంగా వ్యాపించి ఉంది. వసువుననగా బంగారంను కలిగి ఉండుటచే వసుధ అని కీర్తించబడింది. పూర్వం మధుకైటభులు అను రాక్షసుల మేధస్సుచే వసుంధర పరిప్లుతమై ఉండెను. అందుకే శబ్దవృత్తిని బట్టి బ్రహ్మవాదులు దీన్ని మేదిని అనిరి. తర్వాత ధీమంతుడు వైన్యుడు అయిన పృథుమహారాజు యొక్క దుహితృత్వ ప్రాప్తి పొందిన తర్వాత పృథ్వీ అని పిలువబడింది. పూర్వమందు భూమి యొక్క విభజనం కూడా పృథువు చేస్త సాధించబడింది. పట్టణముల యొక్క పరంపరను సహజమైన ఖనుల సముదాయమును కలిగి ప్రకాశించిన పృథ్వీ చాతుర్వర్ణ్యంతో కూడినదై పృథ్వీ ధీమంతుడైన పృథువుచే రక్షించబడెను. ఓ ద్విజసత్తములారా, ఈ విధమైన ప్రభావం కలిగిన వాడు వేనుని కుమారుడైన పృథు మహారాజు. అతడు సర్వభూత సముదాయంచే నమస్కరించబడినవాడు, పూజ్యుడు. మహాభాగులు వేద వేదాంగ పారగులైన బ్రాహ్మణులచే పృథు మహారాజు నమస్కారమునకు అర్హుడు. అతడు బ్రహ్మయోని సనాతనుడు. మొదటి రాజై ప్రతాపవంతుడైన పృథువు, వైన్యుడైన పృథువు మహాభాగులైన పార్థివులచే మహాయశస్కులచే నమస్కారమునకు అర్హుడు. యుద్ధమందు విజయమును కోరుచు యోధులచే రణవిద్యకు ఆదికర్త అయిన పృథువు నమస్కరించ అర్హుడు. పృథుమహారాజును కీర్తించిన యుద్ధమునకు వెళ్ళువాడు భయంకర యుద్ధం నుండి సురక్షితంగా వచ్చును. కీర్తిని గడిస్తూ బహుయశస్వి అయిన పృథురాజర్షి వైశ్యవృత్తి యందున్న వైశ్యులచే నమస్కరించదగిన యోగ్యుడు. ఏలా అనగా ఆ పృథువు వారికి వృత్తిని ప్రసాదించిన మహాయశస్వి. ఈ విధంగా భిన్నమైనటి దూడలు, పాలు పితుకువారు పాలు విశేషంగా నాచే వర్ణించబడినవి. పాత్రలు సర్వం యథాక్రమంగా వర్ణించబడినవి. ప్రథమంగా వసుంధర మహాత్ముడైన బ్రహ్మచే వాయువును వత్సంగా చేసి పితకబడెను. భూమి యందు క్షీరోత్పత్తికి బీజములు నాటబడినవి. తర్వాత స్వయంభువ మన్వంతరాన స్వయంభువ మనువును వత్సముగా చేసి వసుంధర యొక్క పాలు పితకబడెను. మేదిని సస్యములు కురిసెను. వృక్షంలో బీజములు పాలుగా అయ్యెను. ఉత్తమ మన్వంతరమున మేదిని దేవానుజులచే వసువును ఉత్తమ వత్సగా చేసి అన్ని సస్యములు పితకబడెను. తామస మన్వంతరమైన ఐదవ మన్వంతరాన బలబంధువు తామసమని వత్సముగా చేసి వసుంధరను పితికెను. ఇట్లే జరిగిపోయిన మన్వంతరములందు రానున్న మన్వంతరములందు జరిగిందని గ్రహించాలి. దేవతలు మన్వంతరమంతయు స్వర్గమున నివసింతురు. ఇక పృథుని సంతానం గురించి తెలుసుకొనుడు. ప్రతాపవంతులైన ఇద్దరు పుత్రులు పృథువుకు జన్మించారు. వారిద్దరూ అంతర్ధి, పావనుడు. శిఖండిని అంతర్ధానుని వలన హవిర్ధానుని కనెను. అగ్ని యొక్క కూతురైన ధిషణ హవిర్ధానుని వలన ఆరుగురు పుత్రులను కనెను. ఆ ఆరుగురు ప్రాచీన బర్హి, శుక్లుడు, గయుడు, కృష్ణుడు, వ్రజ, అజినుడు. ప్రాచీన బర్హి గొప్ప ప్రజాపతి. బలముచే పాండిత్యంచే, తపస్సుచే, వీర్యంచే అతడు భూమికి అంతటికీ ఏకైక చక్రవర్తి. అతని దర్భల అగ్రమును తూర్పుకు అభిముఖంగా ఉండుటచే అతడు ప్రాచీన బర్హి అయ్యెను. గొప్ప తపస్సు యొక్క అనంతరం ఆ ప్రజాపతి సముద్ర తనయ అయిన సవర్ణను వివాహం చేసుకొనెను. సముద్ర తనయ అయిన సవర్ణ ప్రాచీన బర్హితో 10 మంది పుత్రులను కనెను. వారందరూ ధనుర్వేదం యొక్క పారమును చూచినవారు. వార్లనందరినీ ప్రాచేతసులు అంటారు. వారందరూ కలిసి ఉంటారు. ధర్మకార్యాలు విడివడకయే ఆచరించిరి. సముద్ర జలాల్లో పరుండి వారు 10 సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేసిరి. వారు తపస్సు చేస్తుండగా వృక్షములో అరక్ష్యమానమైన పృథివీ అంతటినీ ఆవరించెను. అప్పుడు ప్రజాక్షయం జరిగింది. ఇది చాక్షుష మన్వంతరం తర్వాత జరిగింది. సర్వప్రపంచం వృక్షాలతో కూడి ఉంది. ఆ వృక్షాలు నిండుటచే గాలి కూడా వీచకపోయెను. ఆకాశం కూడా వృక్షమయమైంది. అంత 10,000 సంవత్సరాలు ప్రజలు తమ కార్యాలు నిర్వహించలేకపోయిరి. దీన్ని విని తపోయుక్తులైన ప్రచేతసులు కోపమొనిరి. వారు తమ ముఖముల నుండి వాయువును అగ్నిని పుట్టించారు. వాయువు వృక్షాలను వ్రేళ్లతో పెరికి పారవేశెను. అగ్ని వారిని కాల్చివేసెను. అగ్ని వృక్షాలను దహించుటచే వృక్షాలు ఘోరంగా నాశనమయ్యెను. వృక్షముల యొక్క నాశనం తెలుసుకొని ఇంకనూ కొన్ని చెట్లు నశిస్తుండగా సోమప్రభువు అనగా చంద్రుడు ప్రచేతసులను చేరి ఇట్లనెను: ఓ ప్రచేతసుని కుమారులారా, రాజులారా, మీ ప్రయోజనం సాధించబడింది. దాన్ని చూసిన మీరు కోపమును విడవడు. వృక్షములు భూమియందు పుట్టగలవు. అగ్ని మారుతంలో శాంతించెను. సుందరమైన ముఖం కలిగిన ఈమె వృక్షముల యొక్క కుమార్తె. ఈమె సర్వ స్త్రీలోకానికి తలమానికమయ్యెను. నేను భవిష్యత్ జ్ఞానం కలిగి ఉండుటచే గర్భమున ఈమెను భరించితిని. ఆమె పేరు మారిష. ఈమె వృక్షముల చేతనే సృష్టించబడింది. సోముని గర్భమున పెరిగిన ఈమె నీకు భార్యగను. మీ తేజస్సు యొక్క సగభాగం చేతను నా తేజస్సు యొక్క అర్ధభాగం చేతను విద్వాంసుడైన దక్షుడు అని ప్రజాపతి ఆమెకు కలుగును. అతడు అగ్నితో సమానం. మీ మీ తేజోమయుడైన అగ్నితో సుమారు దగ్ధపట్లమైన ఈ ప్రజలను ఈ దక్షుడు పోషించి సంవర్ధనం చేయును. అంత సోముని యొక్క వాక్యములతో ఆ ప్రచేతసులు తమ కోపాన్ని నిగ్రహించుకున్నారు. ధర్మానుగుణంగా వృక్షాల నుండి మారిషను తన భార్యగా పరిణయమాడిరి. అంతవారు మనసా మారిషను గర్భవతిగా చేసిరి. 10 మంది ప్రచేతసులకు పుత్రుడుగా ప్రజాపతి అయిన దక్షుడు మారిషయందు జన్మించెను. దక్షుడు సోముని అంశమును పుట్టుటచే వీర్యవంతుడు మహాతేజస్వి అయిన దక్షుడు ఆరంభాన మానసికంగా సృజించెను. తర్వాత భార్యా సంగమంచే సృజించెను. మానసికంగా చరాచరాలను, ద్విపదులను, చతుష్పదులను సృష్టించిన తర్వాత దక్షుడు స్త్రీలను సృష్టించెను. అతడు 11 ధర్మనికి ఇచ్చెను.
కశ్యపునికి 13 మందిని, చంద్రునికి 27 మంది కూతుండ్రను కాలగమనానికి అనుకూలమగునట్లు చేసెను. తర్వాత మరి నలుగురిని దక్షుడు అరిష్టనేమికి ఇచ్చెను. బహుపుత్రునికి ఇద్దరు, అంగీరసునికి ఇద్దరు కూతుర్లను ఇచ్చెను. అతడు కృశాశ్వునికి ఒక కుమార్తెనిచ్చెను. వారికి బిడ్డలు పుట్టిరి. తర్వాత ఇది 6వ మన్వంతరం, చాక్షుష మన్వంతరం. సప్తమ ప్రజాపతి అయిన వైవస్వత మనువుకు వసువులు, దేవతలు, పక్షులు, ఆవులు, సర్పాలు, దైత్యులు, దానవులు, గంధర్వులు, అప్సరసులు, వారితో పాటు ఇతర జాతులు పుట్టిరి. అది మొదలు లోకాన ప్రజలు మైథున సంభవులైరి. పూర్వం సృష్టి సంకల్పం చే, దర్శనం చే, స్పర్శ చే జరిగిందని చెబుతారు. ఋషి అడిగెను, పూర్వం దేవతల యొక్క, దానవుల యొక్క, దేవర్షుల యొక్క మహాత్ముడైన దక్షుని యొక్క సంభవ ప్రకారం నీవు చెప్పావు. బ్రహ్మ యొక్క ప్రాణం నుంచి దక్షుని యొక్క జన్మం గురించి చెప్పావు. మహాతపస్వి అయిన దక్షుడు మరలా ప్రచేతసుని కుమారస్థితిని ఎట్లు పొందను? ఓ సూత, నీవు మా సంశయ నివారణ చేయతగిన వాడవు. అతడు సోముని యొక్క కూతురి కొడుకు కదా, అతడు ఎట్లు స్వసురత్వం పొందను అని ప్రశ్నించగా సూతుడు ఇట్లు పలికెను. ఓ పూజ్యులారా, ఉత్పత్తి ప్రళయాలు జీవకోటియందు జరుగును. ఋషీశ్వరులు విద్యావంతులైన జనములు ఈ విషయం తెలివి తక్కువగా కలవరపాటు పడరు. ఓ బ్రాహ్మణులరా, ప్రతి యుగమందు దక్షుడు మొదలైన వారు కలుగుచుందురు, మరలా ప్రళయం పొందుతారు. విద్వాంసులు ఈ విషయాన భ్రాంతి చెందరు. ఓ ద్విజోత్తములారా, వారిలో జ్యేష్ఠత్వం కనిష్ఠకత్వం పూర్వముండెను. తపమొక్కటే గొప్పతనమైంది. దానికి వారి ప్రభావం కారణం. చరాచర సంబంధమైన చాక్షుష సృష్టి తెలిసినవాడు ప్రజావంతుడు, ఆయుకాలం అతిక్రమించిన వాడగును. మరణానంతరం స్వర్గాన గౌరవం పొందును. సంక్షిప్తంగా ఈ విధాన చాక్షుష సృష్టి వివరించబడింది. ఈ విధంగా మన్వంతరాత్మకంలో స్వయంభూ మనువుతో ఆరంభించి చాక్షుష మన్వంతరం వరకు యథాప్రకారం షట్సర్గములు సంక్షిప్తంగా చెప్పబడినవి. ఈ సృష్టి క్రమాలు ఉత్తమాలు, ప్రాజ్ఞులైన బ్రాహ్మణులచే చెప్పబడిన విధానంగా వివరించబడింది. వైవస్వత మన్వంతరాన వారి సృష్టి క్రమం విస్తారంగా గ్రహింపనగును. వివస్వంతుని యొక్క ఈ సర్గములు అన్నీ తక్కువలో ఎక్కువ కలవి. ఇవి ఆరోగ్యం, ఆయు ప్రమాణం, ధర్మం, అర్థం మున్నగు వానిలో లేనివి సమానములు. అసూయారహితుడై వీరిని ఎవరు చదువునో అతడు ఈ ఉత్తమ గుణములను పొందును. ఇక మహాత్ముడు ప్రస్తుత మనవు అయిన వైవస్వతను గురించి సంక్షిప్తంగాను వివరంగాను చెప్పెదను. నేను వివరించుచుండగా మీరు గ్రహించుడు. ఓం శాంతి శాంతి శాంతి.